రంగన్న అటు ఇంట్రడ్యూస్ చేయండి, అటు పక్కకు ఉండండి, అన్న పక్కకు, అన్న పక్కకు ఉండండి. టోటల్ పల్లికొండ అదే కదా.
సురేష్ పల్లికొండ
ఏమ్రా భరత్
అది మళ్ళీ తీసుకోవచ్చు వీడియో. సారు షూ వేసుకుని వచ్చింది తెలుసా, ఆడదామని. చాలా
రంగన్న అటు ఇంట్రడ్యూస్ చేయండి, అటు పక్కకు ఉండండి, అన్న పక్కకు, అన్న పక్కకు ఉండండి. టోటల్ పల్లికొండ అదే కదా.
సురేష్ పల్లికొండ
ఏమ్రా భరత్
అది మళ్ళీ తీసుకోవచ్చు వీడియో. సారు షూ వేసుకుని వచ్చింది తెలుసా, ఆడదామని. చాలా
ఇప్పటిదాకా ఎర్రగైందంటే.
నిఖిల్ గారికి అబ్దుల్ మతీన్ గారు వేదిక వరకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి నిఖిల్ గారు గెలిచినటువంటి కప్పుని అని చెప్పేసి వారికి వీరిద్దరు కూడా ఉన్నాం. దయచేసి
ఇంకా ముందు ముందు కూడా ఏ విధంగా గెలవాలని ప్రయత్నం చేయాలా, ఓడినటువంటి జట్టు కూడా రేపు భవిష్యత్తులో మేము ఏ విధంగా గెలవాలనేటువంటి ఆలోచన చేసి ముందుకెళ్లాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే క్రీడల్లో గెలుపోటములు చాలా సహజం. వాటిని స్పోర్టివ్గా తీసుకుని మనం ఎందుకు ఓడినామనేటువంటి విషయాన్ని ఒకసారి పరిశీలన చేసుకుని, మనం గెలిచినా కానీ మన జరిగిన లోపాలు ఏంటనేటువంటి విషయాన్ని కూడా విజయం సాధించినప్పుడు పరిశీలన పరిశీలన చేసుకుని ప్రతి ఒక్కరు కూడా క్రీడాకారులు భారతదేశంలో క్రీడలకు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఏ రకమైనటువంటి ప్రోత్సాహాన్ని అందిస్తుందో అందరూ చూస్తూ ఉన్నారు. గతంలో కబడ్డీ క్రీడకు నేను కూడా జిల్లా స్థాయి మరి ఇంటర్మీడియట్ కాలేజ్ స్థాయిలో కూడా కబడ్డీ క్రీడాకారుని. నేను మూడు సంవత్సరాలు కూడా ఎయిత్ నుంచి టెన్త్ వరకు ఈ తాలూకా స్థాయిలో మేము ఎప్పుడు కూడా సెకండ్ ఫస్ట్ వచ్చేవాళ్ళం. అదే ఇంటర్మీడియట్ ఫోర్త్ ఇయర్ చదువుకున్నప్పుడు కూడా అదే రకంగా టూ ఇయర్స్ కూడా మేము కబడ్డీ ఆడడం జరిగింది. ఆ రోజుల్లో కబడ్డీ ఆడితే కొంత మనకు దెబ్బలు తగులుతున్నాయి, ఇది ఎందుకు మీరు కబడ్డీ ఆడడం అని ఇంట్లో
మన పెద్దలు అనేవాళ్ళు. కానీ
పైన ప్రోత్సాహం ఉంటే, పైన ఎవరన్నా దీనికి ప్రోత్సాహం అందించే వాళ్ళు ఉంటే, దానికి గుర్తింపు ఉంటే ఏదో రకంగా క్రీడాకారులు ప్రయత్నం చేస్తుండే. ఆ రోజుల్లో ఆ పరిస్థితి లేకుండే. కానీ మోడీ గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల క్రీడలన్నిటి కూడా క్రికెట్తో సమానంగా అన్నింటినీ కూడా ప్రోత్సహించడం జరుగుతుంది. క్రికెట్లో క్రీడా క్రీడా క్రీడాకారులకు ఏ రకంగా అయినటువంటి ఏ రకంగా అయితే ప్రోత్సాహకాలు అందుతున్నాయో అదే రకమైనటువంటి ప్రోత్సాహకాలను కూడా గ్రామీణ ప్రాంతాల క్రీడలైనటువంటి ఖోఖో కానీ కబడ్డీ కానీ, వీళ్ళ కబడ్డీ ఆడుతున్నటువంటి క్రీడాకారులకు ప్రో కబడ్డీలో ఏ రకమైనటువంటి వేలంలో క్రీడాకారులకు ఏ రకమైనటువంటి పారితోషికం వస్తుంది, వాళ్ళు ఏ రకంగా ఉత్సాహంగా మేము కూడా అంతర్జాతీయ స్థాయికి జాతీయ స్థాయికి ఏ విధంగా ఎదగాలని కోరుకుంటా ఉన్నారు. నిన్న రాత్రి నేను హైదరాబాద్ వచ్చారు, అంకాపూర్లో కూడా కబడ్డీ పోటీలు జరుగుతూ ఉన్నాయి జిల్లా స్థాయి. రాత్రి పదిన్నరకు నేను వచ్చేంత వరకు వాళ్ళు ఫైనల్ మ్యాచ్ ఆడుతూ ఉన్నారు. నేను ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్కి వెళ్ళాను. ఆడ కూడా చాలా మంది క్రీడాకారులు దాదాపు ఫస్ట్ సెకండ్ థర్డ్ ఫోర్త్ అందరు కూడా ప్రైజ్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇదే విషయం చెప్పినాం, మీరు కూడా మీ క్రీడా జీవితంలో హై స్కూల్ స్థాయిలో కానీ, ఇంటర్మీడియట్ స్థాయిలో కానీ, ఇంకా డిగ్రీ స్థాయిలో కానీ, ఏ స్థాయిలో ఉన్నా మీరు చదువుతో పాటు మీకు మంచి ప్రోత్సాహాన్ని అందిస్తున్నటువంటి భారత ప్రభుత్వం మీ అందరు ప్రోత్సాహం అందిస్తుంది. మీరు పట్టుదలతో లక్ష్యాన్ని పెట్టుకోండి. నేను రంజీలో ఆడాలా, లేకుంటే జాతీయ స్థాయి క్రికెట్లో నేను జాతీయ జట్టుకు ఎన్నిక కావాలా అనేటువంటి మీరు పనిచేస్తే తప్పకుండా సాధ్యమవుతుంది.
సంకల్పంతోని.
మీలో ఉన్నటువంటి ప్రతిభని వెలికితీయండి. మీకేమైనా సహకారం కావాలంటే కూడా మా ప్రభుత్వం అందించడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకున్న లక్ష్యం లక్ష్యం మేరకు పనిచేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటా ఉన్నాను. మీరందరూ కూడా మంచి క్రికెట్ ఆడిన మేము ఇప్పుడు చూసినాం. భవిష్యత్తులో కూడా మీరు చదువు క్రికెట్ రెండింటిని కూడా సమన్వయం చేసుకు చేసుకుంటూ మీ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవాలని, మీ తల్లిదండ్రుల ఆశయాల్ని కూడా ఆకాంక్షలు కూడా నెరవేర్చాలని చెప్పేసి మీ అందరు కూడా నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఏదైతే ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి సోదరులు రాజ్ కుమార్ మరియు వారి టీం అందరినీ కూడా అభినందిస్తూ, ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ క్రికెట్ ని చూసి ఆనందిస్తూ క్రీడాకారులను ప్రోత్సహించాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.